అనారోగ్యాల పాలై ఆసుపత్రిలో చికిత్స చేయించుకోలేని పేద ప్రజలకు ముఖ్యమంత్రి సహాయనిధి ఒక వరం వంటిదని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. శుక్రవారం నూజివీడు పార్టీ కార్యాలయంలో ఎనభై మూడు మంది లబ్ధిదారులకు నలభై ఏడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల విలువైన సీఎం సహాయనిధి చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ నిరుపేదల అభివృద్ధే లక్ష్యంగా అనేక సంక్షేమ పథకాలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారని తెలియజేశారు. ఆపదలో ఉన్న ఎన్నో కుటుంబాలను సీఎం సహాయనిధి ఆపద్బంధువునిగా ఆదుకుంటుందని అన్నారు. మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయాన్ని మంజూరు చేస్తున్నారని, బాధితులు అవసరమైన సమయంలో సీఎం రిలీఫ్ ఫండ్ను సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. గత మూడు నెలల క్రితం డబ్బులు వెచ్చించి వైద్యం చేయించుకున్న ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకుంటే వెంటనే ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి డబ్బులు అందజేసే బాధ్యత తనదే అని, పేదవాడి పూర్తి ఆరోగ్య బాధ్యత కూటమి ప్రభుత్వానిదని మంత్రి తెలిపారు. కార్యక్రమంలో నియోజకవర్గ మండల నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.